నమస్కారం, hindustan media వార్తలకి స్వాగతం.
పిలిచారు. ఒకరు నెమ్మదిగా ఉంటారు, దూకుడుగా ఉంటారు. ఏం చేసినా ప్రజల సేవ కోసమే ఆ విధంగా చేసి ఇవాటికి కూడా అధికారులు కానీ మిగతా వాళ్ళతో కానీ మాట్లాడేటప్పుడు నిక్కచ్చిగా మాట్లాడి తనకు ఏదైతే గెలుపులో భాగస్వామిగా ఉన్న తన యొక్క అందరికీ ప్రియమైన వాళ్ళే అమ్మ. వారి అమ్మ ఆశీర్వాదంతో, కష్టంతో, ఆ ప్రజల ఆశీర్వాదంతో గెలిచి ఇవాళ మొదటిసారి అంత చిన్న వయసులోనే ఒక బాధ్యత వహించిండ్రు. నిజంగా అభినందనీయుడు. చిన్నవాడైనా తన ముద్ర వేసి చేసినందుకు అభినందనీయుడు. మిగతా కౌన్సిలర్ మిత్రులు లింగమన్న కానీ, అదేవిధంగా మా నరేంద్ర అన్న, యాదగిరి అన్న వాళ్ళ మిస్సెస్ కూడా ఉన్నారు, భాస్కర్ రెడ్డి గారు మిస్సెస్ ఉన్నారు. అదేవిధంగా మిగతా మిత్రులందరూ కూడా మా సతీష్ అన్న, ఇంకా సురేష్ అన్న మాట్లాడండి, సురేష్ అన్న, మిగతా కొంతమంది మిత్రుల మీ పేర్లు నాకు తక్కువ తెలుసు. ఈ అక్కలందరూ కూడా కూర్చున్నారు. మీ భర్తలు నేను అప్పుడప్పుడు కలుస్తుంటాం, ఈ అక్క కూడా. కాబట్టి మీరు ఖచ్చితంగా మొదటిసారి కాబట్టి బ్రహ్మాండంగా మీరు పనిచేశారు. ఆ పని వల్లనే మీ వాడ బాగైంది, చేర్యాల బాగైంది. భవిష్యత్తులో కూడా మరలా మీరు రాజకీయాల్లో ఉండాలని, ఏదో పార్టీ ద్వారా మళ్ళీ మీరు గెలవాలని, ఖచ్చితంగా ఈ చేర్యాలకు మీ సేవలు కొనసాగాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నా. నేను నా దగ్గరికి వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగానే పనిచేసి పెడుతుంటా. అది ఏ పనిగా నా దగ్గర ఉన్న సిడిపి ఇవ్వడంలో కూడా నేను 10 సంవత్సరంలో ఎమ్మెల్సీగా ఉంటే ఒక బీఆర్ఎస్ వాళ్ళకి అయ్యలే, సిపిఐ వాళ్ళు వచ్చినా, సిపిఎం వాళ్ళు వచ్చినా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా, గ్రామంలో పని ఉందని చెప్పి చెప్తే, పట్టణంలో పని ఉందని చెప్తే నన్ను అప్రోచ్ అయిన ప్రతి వాళ్ళకి పనిని బట్టి ఇచ్చిన తప్ప పార్టీని బట్టి ఎప్పుడు చేయలే. ఇప్పుడు కూడా అంతే చేస్తా. నాకు వచ్చిన నిధులు ఉంటే ఆ గ్రామంలో అవసరాన్ని బట్టి, ఆ పట్టణంలో అవసరాన్ని బట్టి పనిచేస్తా తప్ప ఆ వ్యక్తి నాకు వ్యతిరేకంగా ఉన్నాడు, ఆ పార్టీ వ్యతిరేకంగా ఉందని చెప్పి నేను చేయను, చేయలే. 9 సంవత్సరంలో ఎమ్మెల్సీగా ఉండి కూడా ఆ విధంగా చేయలే. భవిష్యత్తులో ఈ సంవత్సర కాలంలో నాకుండే అవకాశం వచ్చినప్పుడు నేను చేయగలిగినప్పుడు 10 కోట్ల రూపాయలు ఇక్కడికి వస్తే ఆ 10 కోట్లలో 12 వార్డులలో ఒక్కొక్క వార్డులో 80 నుండి 85 లక్షలు ఇవ్వమని చెప్పేసి ఆనాటి కమిషనర్ కోరినా ఇంకా రాలే, వస్తుంది. వచ్చిన తర్వాత కూడా అదే విధంగా వచ్చి ఒకవేళ ఎక్కడన్నా వార్డులో ఇంకా ఎక్కువ డబ్బులు అవసరం ఉందనుకున్నప్పుడు దానికి ఏమంటారు తప్ప పార్టీలను బట్టి కాకుండా ఆ వార్డు యొక్క అవసరాలను బట్టి ఆ నిధులు ఇవ్వాలని చెప్పేసి కూడా కమిషనర్ గారిని కోరుతున్నాం. ఖచ్చితంగా తీసుకొస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఆ 10 కోట్లు కూడా ఆ విధంగానే ఖర్చు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా.
5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా. నేను నామినేషన్ వేస్తానికి మా శ్రీధర్ రెడ్డి భర్త నాకు సహకారంతో నేను ముందుకు వచ్చిన. మా మామ కూడా 2003లో సర్పంచ్ అయిండు. నాది 84లో పెళ్ళి అయింది. అదేవిధంగా నేను కూడా మా మామ అడుగుజాడలో నడిచినాను. నేనేం చేసింది అన్నది కూడా ప్రజలకు తెలుసు. 12 వాళ్ళు అన్ని 12 వాళ్ళు అభివృద్ధి చేస్తానన్న అప్పుడు చేసిన. 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చినా కానీ నేను అన్ని విధాలా తట్టుకొని ముందుకు సాగిన. పత్రిక విలేకరులు కూడా అందరు నాకు ఉన్నారు తోడు నీడగా. మా కౌన్సిలర్లు ఉన్నారు, కోఆప్షన్ వాళ్ళు ఉన్నారు. శ్రీధర్రెడ్డి సహకారంతోనే నేను ముందుకు అడుగేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఆయన 2001 నుంచి పనిచేసిండు. జనరల్ లేడీగా వచ్చిందని నన్ను నామినేషన్ వేయమంటే నాకు తెలియదు కదా అని అంటే నేను ఉన్నాను అన్నాడు. కౌన్సిలర్లు అందరూ కూడా మనం చెప్పినట్టు వింటారన్నాడు. అదే మాట ప్రకారంగా అందరం మేము కలిసిమెలిసిగా పనిచేసినాం. 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. పల్లా రాజేశ్వర రెడ్డి అప్పుడున్న మంత్రి హరీష్ రావు, మన ముత్తిరెడ్డి యాదిరెడ్డి గారు కూడా కొన్ని పనులు వచ్చినాయి. ఆ పనులను కూడా అన్ని వాళ్ళల్లో నేను అభివృద్ధి చేసిన. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి కూడా 10 కోట్లు తెచ్చిండు. అది కొన్ని అజ్ఞాన కారణాల వల్ల అది అయిపోయింది. ఇప్పుడు ఆ 10 కోట్లు కూడా అన్న తెస్తాడని నేను కోరుకుంటున్నాను.
వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అభివృద్ధి ప్రదాత, ప్రతి ఒక్కరికి పార్టీ ప్రతిపక్షంలో ఉన్న అందరికీ వైద్యాన్ని అందించడంలో ప్రథమంగా నిలిచిన మన ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న మా మున్సిపల్ కమిషనర్ గారు నాగేంద్ర గారికి, అదే పాలకవర్గం మున్సిపల్ చైర్పర్సన్ మా చిన్నమ్మ అంకువారి స్వల్పరాణి గారికి, ఇంకో చిన్నమ్మ జుబేదా ఇక్బాల్ గారికి, మిగతా వాళ్ళందరూ వదినలు. ఇది నా కుటుంబం, నా అన్నలు, ఇక్కడ వదినలు, అమ్మలు, చిన్నమ్మలు, ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు అందించిన చేర్యాలకు అందరికీ పాదాభివందనం. నేను రాజకీయాల్లోకి రావడానికి మా తాతగారే ఆదర్శం. యాక్చువల్లీ తనున్నప్పుడు నేను లేను రాజకీయాల్లో. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా ఎవరితో కలిసినా నేను క్రికెట్ ఆడుకుంటూ, కాలేజీకి పోతుంటూ, ఏదో పని చేసుకుంటూ ఇట్లే ఉండేవాడిని. ఎక్కడికి వెళ్ళినా పెద్దలు చేర్యాలలో ఏ నలుగురు పెద్ద మనుషులను కలిసినప్పుడైనా ఒకటే మాట్లాడేవారు, అంత మంచి రాజకీయ నాయకుని ఇంటి నుంచి ఒక్కరు కూడా రాలేదు, ఎందుకు ఇట్లా చేసిండ్రు అనేది ఒకటి అంటుంటే, ఏదో సరే ఇంతమంది అంటున్నారు, ఇంతమంది నాకు సపోర్ట్ దొరుకుతారేమో, నేను ఒక అడుగు వేసి చూద్దామని చెప్పేసి వేసిన ఫస్ట్ మొదటి అడుగు సార్. మొదటి అడుగులోనే నాకు నా నాలుగో వార్డు ప్రజలందరూ అందరూ సహకరించారు సార్. నాకు ఎట్లా అయిపోయిందంటే, ఒకనొక సందర్భంలో పార్టీ నుంచి టికెట్ అడిగినప్పుడు కొన్ని కారణాల వల్ల టికెట్ రాలేదు సార్. వస్తుంది అనుకుని లాస్ట్ వరకు వెయిట్ చేసాము. లాస్ట్లో రాకపోతే కూడా ఆ రోజు రాత్రి ఏడ్ చేశాను. ఏడిస్తే వాడి నుంచి ఒక 10 మంది వచ్చారు సార్. ఏ విధమైన పార్టీ ఉండని నువ్వు నిలబడు, నీకు మేము వెంటుంటామని చెప్పేసి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తి, వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో నా నామినేషన్ విత్డ్రా చేసుకోకుండా అట్లే ఉన్నాను. అంతే, అఖండ మెజారిటీతో నన్ను గెలిపించారు. గెలిపించినప్పటి నుంచి భయం అయితేనే ఉంది సార్.
అక్క చెల్లెలందరికీ మరి నన్ను 5 సంవత్సరాలు ఆదరించి మరి ఇక్కడ ప్రజల సేవ చేయాలి, నువ్వు ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి నన్ను ఆశీర్వదించి మరి ఈ రోజుతోటి మరి మీ ప్రజల వల్ల మేము తెగిపోరు. నేను పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా మీ మధ్యలో ఉండి నేను చేదోడు వేదోడుగా ఉంటా అని చెప్పి నేను నా రెండవ వార్డు ప్రజలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నా మున్సిపల్ సిబ్బంది, నా మున్సిపల్ అంటే మన అందరి మున్సిపాలిటీ, నా వాయిస్ అట్లా ఉంటుంది. చేర్యాల మున్సిపల్ మా కార్మిక సోదరులకు సోదరిమణులకు అందరికీ మీకు కూడా మరి అన్న చెత్తబండి ఎక్కడ ఉందంటే వచ్చి మీరు చెత్త తీయడం కానీ, మోడీ సాఫ్ చేయడం కానీ, బ్లీచింగ్ చేయడం కానీ మాకు అందుబాటులో ఉండి ఈ 5 సంవత్సరాలు మాకు సహకరించినందుకు మీకు ప్రత్యేకంగా మీకు కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మీరు లేదు మేము లేము, మీరు కూడా మాకు ఓట్లు వేస్తారు, మరి అన్ని వర్గాల్లో మీరు ఉన్నారు. మీరు కూడా రేపు మీరు అయిపోయింది సార్తో పని అయిపోయిందని కాదు, మన అందరము ఒకరిలో ఉంటాం. రేపు మళ్ళీ ఎలక్షన్ వచ్చినా కూడా కలుసుకుంటాం, ఎలక్షన్ రాకుండా కలుసుకుంటాం. ఇది కూడా చేర్యాలకు మీరు మంచి పేరు తెచ్చుకొని ఇయ్యాలతో అయిపోతే మళ్ళీ రేపు ఇంకా ముందు ఇంకా వచ్చే సార్లు ఉంటారు. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా చేర్యాలను స్వచ్ఛంగా చేర్యాలు చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా నేను మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్తా ఉన్నాను.
ఈనాటి వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, జనగామ శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారికి మా చేర్యాల పురపాలక సంఘం పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మా 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు చేసినటువంటి సేవను గుర్తించి మమ్మల్ని అందరినీ ఆదరించడానికి విచ్చేసినటువంటి చేర్యాల మండల మరియు పట్టణ ప్రజానీకానికి అందరికీ చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాము. అదేవిధంగా 5 సంవత్సరాలు ఒక చిన్నవాడినైనా కూడా కౌన్సిల్ సభ్యులలో దాదాపు అత్యంత చిన్నవాడిని నేనే, కానీ ఒక కొడుకు లెక్క, తన కొడుకు లెక్క భావించుకొని నన్ను మంచిగా చూసుకున్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ అంకుగారి స్వరూపారాణి గారికి కూడా నా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, నాతోటి వారైనా కూడా అన్నింటిలో భాగస్వామై ప్రతి ఒక్క దాంట్లో మరి కలుపుకొని పోదామని స్నేహ దృక్పథం గల వ్యక్తి మా వైస్ చైర్మన్ శ్రీ నిమ్మ రాజీవ్ రెడ్డి గారికి కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ వారైతేనేమి మనమందరం ఒక స్నేహభావంతో ఉండాలని మాతోటి స్నేహంగా ఉన్నటువంటి మా 2వ వార్డు కౌన్సిలర్ చెవిటి లింగం గారికి కానీ, 5వ వార్డు కౌన్సిలర్ ఆర్ఎం నరేందర్ గారికి కూడా ఏజ్లో పెద్దవారైనా కూడా మనమందరం ఒక స్నేహభావంతో కలిసి ఉంటే మున్సిపల్ అభివృద్ధికరం మరుగుందుకు పోతుందనే ఉద్దేశంతో మాకు సహకరించినటువంటి ఆర్ఎం నరేందర్ గారికి ఒక అమ్మ లెక్క భావించుకుంటూ మరి మమ్మల్ని కొడుకు లెక్క స్నేహపూర్వకంగా ఉన్నటువంటి యాక కనకమ్మ గారికి కానీ, జుబేదార్ ఖాతున్ గారికి కానీ, ఉరుమల ఇన్నమ్మ గారికి కానీ, మా స్నేహితులైనటువంటి సందుల సురేష్ గారికి కానీ, తుమ్మలపల్లి లీల గారికి కానీ, మరి అదేవిధంగా మాకు అత్యధిక సంఖ్య మా అత్తమైనటువంటి తార గారికి కానీ, మా స్నేహితుడు సతీష్ గారికి కానీ, మరొకసారి మా కోఆప్షన్ మెంబర్ నాగేశ్వరరావు గారికి కానీ, ఆరోగ్యరెడ్డి గారికి కానీ, అంజనీదేవి గారికి కానీ, జమా బేగం గారికి కానీ, ప్రతి ఒక్కరికి మున్సిపల్ సిబ్బందికి, కౌన్సిల్ మెంబర్లకు మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మున్సిపల్ పాలకవర్గం వీడుకోలు సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన మున్సిపల్ కమిషనర్ నాగేందర్ సార్ గారికి మరియు వేదిక పైన ఉన్నటువంటి చైర్పర్సన్ అంకారి స్వరూపరాణి గారికి మరియు పాలక వర్గానికి మరియు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క పార్టీ ముఖ్య నాయకులకు మరియు మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు మరియు మా మున్సిపల్ సిబ్బందికి మరియు పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ 5 సంవత్సరాల కాలంలో మాకు ప్రతి ఒక్క వార్డు ప్రజలు మాకు ఒక గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని మేము ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరికి వారి కుటుంబ సభ్యులుగా మెదిలి వారికి ఏమేమి కావాలి మున్సిపల్ తరపు నుంచి అనేది మా దృష్టిలో పెట్టుకొని ఈనాటి వరకు అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారికి నీటి సదుపాయం కానీ, మున్సిపల్ నుంచి చెత్త ఆటో కానీ ఏది అంటే అది వారికి ప్రతి ఒక్కటి కూడా సౌకర్యాన్ని కల్పిస్తూ ఈ రోజు వరకు కూడా వారికి కుటుంబ సభ్యులుగా మెదలడం జరిగింది. ఒక వరకు అందరం మా పాలకవర్గ సభ్యులం అందరం కలిసి ఈ 5 సంవత్సరాల కాలంలో అందరం కలిసి కుటుంబ సభ్యులుగా అందరం ప్రేమ ఆప్యాయతతో పనిచేయడం జరిగింది. కాబట్టి ఒక వార్డులో తక్కువ ఒక వార్డులో ఎక్కువ అనేది లేకుండా అందరం కలిసి ఎలాంటి ఉద్దేశాలు లేకుండా కోపతాపాలు లేకుండా అందరం కలిసిమెలిసి పనిచేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా సిసి రోడ్లు కానీ డ్రైనేజీలు కూడా చేయడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే చేర్యాల పట్టణ ప్రజలకు. అలాగే ముందు ముందు కూడా వార్డు ప్రజలు ఏ వార్డైనా సరే, నా పర్సనల్ గా నా 5వ వార్డు పర్సనల్ అయినా సరే, బిడికాలనీ అయినా, వెల్లవారి కాలనీ అయినా సరే, ఓల్డ్ పంప్ అయినా సరే, ప్రతి ఒక్క 12 వార్డు ప్రజలు కూడా ఒకటే, మళ్ళీసారి కూడా అవకాశం ఇస్తే మేము ప్రజలకు అన్ని సౌకర్యాలు అన్ని విధాల పనులు చేస్తామని చెప్పేసి హామీ ఇస్తూ ఈరోజు వీడ్కోలు సమావేశంలో కమిషనర్ గారికి కూడా మేమేదో పదవి అయిపోయిందని కాదు, మేము ఎప్పటికీ ప్రజల్లోనే ఉంటాము, ప్రజల బాగోగుల కోసమే ఉంటాము. వారికి ఏమేం కావాలనేది కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. కాబట్టి ప్రతి ఒక్క పనిలో కూడా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుచు మరొకసారి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చైర్మన్కు, వైస్ చైర్మన్కు నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు అందరూ అక్క చెల్లెలాగా అన్నతమ్ముళ్ళగా అందరం కలిసిమెలిసి ఉన్నాము. అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
శుభమస్తమ్మ.
ఈ వీడ్కోలు పార్టీ సంబంధంగా అందరూ వచ్చిన మన కమిషనర్ గారు ఈ పార్టీ ఏర్పాటు చేసినందుకు ఇంకా మరి మన శ్రీమతి స్వరూపరాణి గారికి, మన నిమ్మరాజయ్య గారికి, నాతోటి కౌన్సిలర్కి, అందరికీ, మీడియా మిత్రులకు, అందరికీ, ఒక కోఆప్షన్ మెంబర్లకు అందరికీ నమస్కారములు. మేము ఈ సంవత్సరం అందరినీ కలిసి పనిచేసినాము. మాతోటి ఉన్న కౌన్సిలర్ సిబ్బందులకు, కార్యకర్తలకు, 7వ వార్డు సభ్యులకు, అందరికీ మీడియా మిత్రులకు మాతోటి ఉండి సహకారం చేసినందుకు అందరితో 5 సంవత్సరాలు కలిసిమెలిసి పనిచేసినాము. ఇలాగే అందరూ మంచిగా ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు చేస్తున్నాను.
నా హృదయపూర్వక వందనములు. మాలో ఏమున్నా కానీ మేమంతా ఒకే కుటుంబంగా కలిసిమెలిసి ఉన్నాము. ఎప్పటికీ అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాము. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ వందనాలు.
సంతోషమమ్మా.
ఈ వీడ్కోలు సమావేశ సభను ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ అండ్ నాతోటి కౌన్సిలర్ సభ్యులకు, వైస్ చైర్మన్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు చైర్పర్సన్ వీరికి వీచేసినట్టు మున్సిపల్ సిబ్బందికి, మీడియా మిత్రులకి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈ 5 సంవత్సరాల పాటు ఆడుతూ పాడుతూ సంతోషంగా ఈ కార్యక్రమం ముగిసిన నాకు బాధాకరంగా ఉంది. ఒకటి, నాకు రాజకీయంలో అంతగానో ఎక్కువ తెలియదు. నా ముందు నడిపించిన మా భాస్కరన్నకు ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే, నేను వార్డులోకి ప్రజల దగ్గర మధ్యలో వెళ్ళినా సంతోషంగా వాళ్ళు నాకు పలకరింపులో చూపించి నాకు ఎలాంటి ఆప్యాయతగా చూపించినందుకు పేరు పేరున నా వార్డు ప్రజలకు ధన్యవాదాలు. మరియు మున్సిపల్ సోషల్ ఆఫీసర్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సారీ.
నేను అందరికీ సేవ చేసి వాళ్ళలో అందరికీ బాగుండాలని వేడుకున్నాను. అందరికీ నా యొక్క నమస్కారం.
Thank you అమ్మా. 9వ
అందరికీ పెద్దలకి నమస్కారం. ఇంత చెప్ప ఇంకా చెప్పలేను.
గౌరవ కమిషనర్ గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న చైర్పర్సన్ అమ్మవారి శ్రీధర్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ నిమ్మ రాజీవ్ రెడ్డి గారికి, నా తోటి కౌన్సిలర్స్కు, కోఆప్షన్ మెంబర్స్ మరియు వేదిక ముందు వచ్చిన పుర ప్రముఖులు, ఈ వేడుకలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్న మా గౌరవ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చేర్యాల మున్సిపాలిటీ ముగింపు సమావేశంలో పాల్గొన్నందుకు మాకు గర్వకారంగా ఉంది. ఎందుకంటే ప్రప్రథమంగా చేర్యాల గ్రామ పంచాయతీ నుండి అప్డేట్ అయ్యి మున్సిపాలిటీగా ఏర్పడము. ఆ మున్సిపాలిటీలో నాతోటి ఉన్న కౌన్సిలర్స్ అందరూ నన్ను కోఆప్షన్ మెంబర్గా ఎన్నుకున్నందుకు వారికి ఒకసారి హృదయపూర్వక నమస్కారం అందరికీ తెలియజేస్తున్నాను.
మరియు చైర్మన్ కోఆప్షన్ ధన్యవాదాలు. కోఆప్షన్ మెంబర్లకు కూడా ధన్యవాదాలు. గ్రామాల నుంచి వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు. ఊళ్ళల్లో కూడా మన పెద్దలు, వివిధ పార్టీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. నన్ను వీళ్ళే ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషము. వాళ్ళకు 5 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా నేను ధన్యవాదాలు చెప్పలేదు. ఇప్పుడు అందరికీ ధన్యవాదాలు. ఇక ముందు కూడా మన పురపాలక సంస్థల్లో ఇలాగే మంచిగా జరగాలని, ఇంకా ముందుకు పోయి మన గ్రామం అభివృద్ధి.
ఎందుకు చెప్తున్నావు?
అందరికీ ధన్యవాదాలు.
సభ్యులకు అందరికీ, మన ఎమ్మెల్యే గారికి కూడా నాకు ఈ అవకాశం ఇప్పించినందుకు, కోఆప్షన్ మెంబర్గా నన్ను కోఆప్షన్గా ఎన్నుకోవాలని మా బాలనాథ్ సార్ గారు ఇక్కడ లేరు, తనకు కూడా నా అభినందనలు. మేము 5 సంవత్సరాలుగా ఉన్నందుకు వీళ్ళు మాకు చాలా సపోర్ట్గా ఉండే కౌన్సిలర్ సభ్యులందరూ. మాకు ఈ అనుభవం చాలా బాగుంది. అందరికీ నమస్కారం. Thank you.